నశించాలి కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. రద్దు చేయాలి పని గంటలను పెంచే లేబర్ కోడ్లని. రద్దు చేయాలి కార్మికుల రద్దు చేయాలి కార్మికుల సమ్మె హక్కును ప్రశ్నార్థకం చేసే లేబర్ కోడ్లని. జయప్రదం చేయండి. ఫిబ్రవరి పన్నెండున జరిగే కార్మిక.
రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ కేవీ, టీఎన్టీయూసీ లాంటి సంఘాలన్నీ కలిసికట్టుగా ఫిబ్రవరి పన్నెండవ తేదీ నాడు దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని చెప్పేసి ఒక పిలుపునివ్వడం కూడా జరిగింది. ప్రధాన డిమాండ్ ఒకటి, కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది పంతొమ్మిదవ సంవత్సరంలో పార్లమెంట్లో బిల్లులు ప్రవేశపెట్టడం జరిగింది. వాటిని ఆమోదం కూడా తీసుకున్నారు. కరోనా కాలంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆ బిల్లులన్నీ ఆమోదం అయిపోయినాయి. కానీ రెండు వేల ఇరవై ఐదు వరకు కార్మిక సంఘాల పోరాటం, కార్మికుల యొక్క ప్రతిఘటన వల్ల కేంద్ర ప్రభుత్వం అమలు చేయలేకపోయింది లేబర్ కోడ్స్ ఇప్పటి వరకు. కానీ మొన్న రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి ఒక నోటిఫికేషన్ ఇచ్చి మొత్తం నాలుగు లేబర్ కోడ్లు అమల్లోకి తీసుకొని వస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. అంటే అమల్లోకి వచ్చిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వాటికి సంబంధించిన రూల్స్ అన్ని కూడా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం రూల్స్ కూడా తయారు చేసుకున్నారు. మన తెలంగాణ రాష్ట్రంలోని కార్మిక శాఖ కూడా ఈ నాలుగు లేబర్ల కోడ్లకు సంబంధించిన రూల్స్ కూడా తయారు చేసి రెడీ పెట్టేశారు. ఇప్పుడు గవర్నమెంట్ ఈయన అనుమతిస్తే ఎంబడే అవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఒక ప్రయత్నం సీరియస్ గా చేస్తా ఉన్నారు. మొత్తం దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించినటువంటి కార్మిక శాఖ అధికారులతో, ప్రభుత్వ అధికారులతో అందరితోనగా నిన్న నిన్న నిన్నగాక మొన్న విశాఖపట్నంలో ఒక సదస్సు కూడా పెట్టి కేంద్ర ప్రభుత్వం అమలు చేసేటువంటి ప్రయత్నం కూడా చేసింది. దాన్ని అడ్డుకునే ప్రయత్నం కార్మిక సంఘాలు కూడా చేసినాయి. అంటే కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్లకు, యజమానులకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈ లేబర్ కోడ్లను తీసుకొని వచ్చి కార్మిక యొక్క హక్కుని వంద సంవత్సరాల పాటు పోరాటం చేసి మంది కాంట్రాక్ట్ లేబర్ మొత్తం ఎంప్లాయీస్ అంతా కూడా ఈ కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. ఇలాంటి కంపెనీలన్నీ కూడా దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో విస్తరించి ఉన్నట్టు పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఒక ఇండస్ట్రియల్ రిలేషన్ కోడ్కు సంబంధించిన దాంట్లో ఒక నిబంధనను మార్పులు చేసి ఈరోజు మూడు వందల మంది లోపు ఉన్నటువంటి ఏ కంపెనీనైనా కూడా యజమానులు అది లాకౌట్ చేసి.